గురువారం రోజు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై అయితే అరెకపూడి గాంధీ అనుచరులు అయితే దాడి చేశారు. ఈ దాడి సందర్భంగా అయితే ప్రత్యక్ష సాక్షులు అయితే మనతో ఉన్నారు. దాడి జరిగినప్పుడు అక్కడ ఆ రోజు ఏం జరిగిందో వారిని అడిగి తెలుసుకొని చెప్పండి పవన్ గారు, ఆ రోజు ఏం జరిగింది?
ప్రత్యక్ష సాక్షులం కాదు, వాళ్ళ కోడిగుడ్ల దెబ్బలకు వాళ్ళ టమాటా దెబ్బలు తిన్నోళ్ళం మేమందరం ఉన్నాం ఆ రోజు. మేమేమైందంటే పాడి కౌశిక్ రెడ్డి గారు గాంధీ గారి ఇంటికి పోతాము వస్తాము అని అంటేనేమో మమ్మల్ని పోలీసులు నిర్బంధించిండ్రు, ఇంట్లో హౌస్ అరెస్ట్ చేసేసిండ్రు, లోపల నుండి బయటికి రానియలేదు.
హౌస్ అరెస్ట్ చేశారు.
పోనీ మరి ఆయననే వస్తా నా కొడక నేను వస్తున్నారా అని అన్నాడు కదా, వస్తా అంటున్నాడు కదా, తెలంగాణ సాంప్రదాయబద్ధంగా మంగళహారతులతోటి పుష్పగుచ్చాలతోటి మా పార్టీ అని చెప్తున్నాడు కదా. ఇంకా పిఎస్సి చైర్మన్ వచ్చిన తర్వాత నేను బీఆర్ఎస్ పార్టీ కాబట్టి నాకు ఆ పదవి వచ్చింది, ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో పోలే, నేను కాంగ్రెస్ పార్టీలోకి పోలేదు అని చెప్పిండు. మేము అన్ని ఆర్భాటాలతోటి మంచిగా లంచ్ కూడా ప్రిపేర్ చేసి ఉన్నాము. ఆయన ఏమైందంటే ఎకెకినా ఒక 40 మందిని తీసుకొని వచ్చి రౌడీ ముక్కలతోటి టమాటాలు కోడిగుడ్లు బండరాళ్ళు విసిరేసిండ్రు. అసలు రేవంత్ రెడ్డి డైరెక్షన్లా గాంధీ అనే వ్యక్తి పాడి కౌశిక్ రెడ్డిని హత్య చేయడానికే వచ్చిండ్రు ఆ రోజు.
ఓకే,
హత్య చేయడానికే నిర్మోహమాటంగా చెప్తున్నాము.
అంటే దీని మీద మీరు పోలీసులకు ఫిర్యాదు చేశారు, పోలీసులు ఏ విధంగా స్పందించారు?
ఈరోజు ఎవరో ఒక కొంతమంది మీద కేసులు పెట్టినామని చెప్తున్నారు. ఇప్పుడు పోలీసులు స్పందించడం కాదు, ఆ రోజు ఏం చేసిండ్రు పోలీసులు? ఆ రోజు అంతమంది రౌడీ ముక్కలు వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదా? మరి వాళ్ళు ఉన్నారు కూడా, ఎవరు కూడా ఆపలేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ మామయ్యకు బైపాస్ సర్జరీ జరిగింది, కౌశిక్ రెడ్డి వాళ్ళ మామయ్యకు బండరాయి కొడితే పోయి అక్కడ గ్లాసులు పగిలి అద్దాలు పగిలి ఆ ముక్కలన్నీ వాళ్ళ మామకు కూడా గుచ్చుకోవడం జరిగింది. ఏంటంటే తెలంగాణలో ప్రజాపాలన అన్నారు, ప్రజలను ముంచే పాలనను తీసుకొచ్చారు, నిర్బంధాలు ఉండేవి అని అన్నారు. నిర్బంధాలల్లా పోలీసుల బూట్ల చప్పుళ్ళల్లా తెలంగాణ ప్రజలను పాలిస్తున్నాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి మూడింది, ఆయన ఎక్కువ కుర్చీలా కూర్చునే టైం కూడా అయిపోయింది అని అయితే మేమైతే అనుకుంటున్నాము. అసలు లాండ్ ఆర్డరు తెలంగాణలో ఎక్కడున్నది? 9.5 నెలల నుంచి 1800 అత్యాచారాలు, అఘాయిత్యాలు, మానభంగాలు అన్నీ జరుగుతున్నాయి. వీటి మీద స్పందన లేదు. గురుకులాల్లో విద్యార్థులు చచ్చిపోతుంటే వీటి మీద స్పందన లేదు. శాసనసభల నిండు శాసనసభల సబితమ్మ గారిని, లక్ష్మారెడ్డి గారిని రేవంత్ రెడ్డి గారు ఏం ముఖం పెట్టుకుని వచ్చిర్రు? వాళ్ళని నమ్ముకుంటే జూబ్లీ బస్టాండే అనే వ్యాఖ్యలు చేసిర్రు. వాటి మీద ఎలాంటి సుమోటో కేసులు లేవు. వాటి మీద
సో మరి మీరు మొన్న అయితే ఫిర్యాదు చేశారు సిపికి అయితే దాడుల్లో పాల్గొన్న అందరిపై కేసులు పెట్టారా, కేవలం కొంతమందిపై మాత్రమే కేసులు పెట్టారా? అంటే మీరు అందరిపై కేసులు పెట్టలేదని చెప్పేసి ఆరోపిస్తున్నారు.
మాట్లాడండి అన్న. అందరి మీద అయితే పెట్టలేదు, కొంతమంది మీదనే పెట్టారు. అందరి మీద పెట్టాలి, అందరి మీద చర్యలు తీసుకోవాలి. ఆ రోజు ఎవరైతే పోలీసులు ఉన్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. పోలీస్ వ్యవస్థ అసలు మాకు పనిచేయలేదండి. నిన్న గాంధీ గారిని అయితే వాళ్లకు 2000 3000 మంది పోలీస్ పహారాలో ఉన్నాడు ఆయనే. మేము పోతామనంటే మా దగ్గర 144 సెక్షన్ విధించిండ్రు. వాళ్ళకొక న్యాయము, మాకొక న్యాయమా? ప్రజాస్వామ్యయుతంగా పరిపాలిస్తారు కదా, ప్రజాస్వామ్యం ఎక్కడున్నది తెలంగాణలో?
మీరు ఎవరికైనా గాయాలయ్యా, దెబ్బలు ఏమైనా తగిలాయా?
మాలో ఎవరికన్నా గాయాలంటే కోడిగుడ్లు పడితే ఇక్కడ చిన్న ఘాటు పడ్డది అంతే, ఏం లేదు, ఇది పడ్డది అంతే.
ఇదా? ఓకే.
బురద అయితే పడ్డది. ఒక ఆయనకు పూల కుండీ తగిలింది, ఆ అద్దం పగిలింది. గాయాలంటే వాళ్ళు ప్రీ ప్లానుడ్గా వచ్చిర్రు. మేము అట్లా వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము హారతి పట్టుకొని కేసీఆర్ గారు మాకు సంస్కృతి నేర్పించారు.
మీరు ఎక్కువ మంది కూడా లేరు ఆ రోజు.
మేము అసలు ఎక్కువ మంది మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అంతమంది వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము ఏదో మా దగ్గరికి మాట్లాడడానికి క్యాజువల్గా వస్తాడు కదా, ఎమ్మెల్యే కదా అనుకున్నాం. కానీ ఎమ్మెల్యే గాంధీగా ఉన్నాయనే ఇప్పుడు రేవంత్ రెడ్డి పంచన చేరి రౌడీ గాంధీగా మారిపోయిండు, గాడ్సేగా మారి అబద్ధాలు చెప్తున్నాడు. మాది ఒక్కటే క్లారిటీ కావాలండి, మా కాంగ్రెస్ వాళ్ళతోటి ఎలాంటి అది లేదు. గాంధీ అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీయా కాంగ్రెస్ పార్టీయా? బీఆర్ఎస్లో ఉంటే బీఆర్ఎస్ సైడ్ ఉండు, కాంగ్రెస్లో ఉంటే కాంగ్రెస్ సైడ్ ఉండు, అటు ఇటు కానీ మాటలు మాత్రం మాట్లాడకు. పిఎస్సి చైర్మన్ అనేది ప్రతిపక్ష పార్టీలో ఉన్న ఎమ్మెల్యేకి ఇవ్వాలి. హరీష్ రావు గారి నామినేషన్ ఎక్కడ పోయింది? హరీష్ రావు గారికి ఆ పదవి కనుక వచ్చేది ఉంటే ఈయన లెక్కలు బొక్కలన్నీ బయట పడతాయని రేవంత్ రెడ్డి ప్రీ ప్లానుడ్గా ఆ నామినేషన్ ఎక్కడ పోయిందో తెలియదు. అసలు ఈయన నామినేషన్ వేసిండో వేయలేదో తెలియదు. ఈయనకు ఆ పదవి అప్పచెప్పిండు. ఇప్పుడు మాకు సంబంధం లేదని నిన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వాళ్ళందరూ చెప్తున్నారు. మరి ఎవరికి
సో ఇప్పుడైతే KTR గారు అయితే కౌశిక్ రెడ్డిని పరామర్శించారు, ఏమని భరోసా ఇచ్చారు?
ఇంకా ముందు ఇలాంటి దాడులు జరిగితే ఉపేక్షించేది లేదు, మేమందరం పార్టీ అండగా ఉన్నాము, ఆయనకు భరోసాగా ఉన్నామనేసి చెప్పడం జరిగింది. ఆయనకే కాదు, ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలకు, బీఆర్ఎస్ లీడర్లకు, సోషల్ మీడియా వారియర్లకు, మీ జర్నలిస్టులకు కూడా మేమే భరోసాగా ఉన్నాం. ఎందుకంటే 9.5 నెలలల్లా జర్నలిస్టుల సోదరిమణుల మీద, జర్నలిస్టు సరిత, విజయారెడ్డి, శంకర్ మీద, వీళ్ళందరి మీద దాడులు జరిగినాయి. వాటికి కూడా మేము స్పందించినాం తప్ప పాపం వాళ్ళు ఎలాంటి చర్యలు ఇంతవరకు వాళ్ళ మీద దాడులు చేసిన వాళ్ళ మీద కానీ ఏది కానీ తీసుకునేది లేదు. మేము మీకు అందరికీ భరోసా, బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు, KTR గారు, తెలంగాణ ప్రజలందరికీ భరోసా.
అయితే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఉన్నాయని చెప్పేసి ఆరోపిస్తున్నారు.
మీకు ఒక ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఉన్నాయి అని అంటున్నారంటే వాళ్లకు ఏదైతే అది మాట్లాడతారండి, రెండు నాలుకల ధోరణిలు. ఇప్పుడు ఏంటంటే కౌశిక్ రెడ్డి ఇట్లా వాళ్ళ ఎమ్మెల్యే, ఈ వీళ్ళ ఎమ్మెల్యే అది ఇది అనేసి మాట్లాడిండ్రని ఆయన ఏదో డైవర్షన్ ఆది నుంచి వెళ్ళి చూస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో జరుగుతున్నది ఏంటంటే డైవర్షన్ అటెన్షన్ పాలిటిక్స్. ఒకటి జరిగితే ఇంకొక దాని మీద రుద్దడము, ఆ టాపిక్ డైవర్ట్ అయిపోవాలి. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అనేది తీసినాం అనుకోండి, పాపం ఆంధ్ర సెటిలర్స్ ఉన్నారు కదండి, వాళ్ళు ఇబ్బంది పడతారు, ఎక్కడ మమ్మల్ని ఏం చేస్తారో అనేసి భయభ్రాంతులకు గురి కావాలని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. హైడ్రా పేరుతోటి హైడ్రామాలు చేసి బహు అంటే వాళ్ళ దగ్గర నుంచి పైసలు వసూలు చేసిందే రేవంత్ రెడ్డి, చేస్తున్నదే రేవంత్ రెడ్డి. మేము ఇంతవరకు కేసీఆర్ కానివ్వండి, KTR కానివ్వండి, మా బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, మా వాళ్లకు కాళ్ళల్లో ముళ్ళు గుచ్చితే పంటితోటి తీస్తామని చెప్పారు. ఆంధ్ర తెలంగాణ అనేది 9.5 ఏండ్లల్లా కేసీఆర్ పాలనలో ఎక్కడన్నా వినిపించిందా? మేము వాళ్ళని సెటిలర్లుగా చూసినామా? ఏందంటే ఇప్పుడు కౌశిక్ రెడ్డి మీద బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన చేసిన వ్యాఖ్యలను ఏ విధంగా చేసిండో సమయం సందర్భం బట్టి చేసిన వ్యాఖ్యలను వాటిని తీసుకున్నారు తప్ప ఆయన మీద హత్యాయత్నం జరిగితే వాటి మీద మాట్లాడట్లేదు. ఎందుకు ఇట్లా గూండాలుగా రౌడీలుగా మారిండ్రు, ఇట్లా చేస్తున్నారు అనేది తీసుకుపోవట్లేదు. ఆయన ఆంధ్ర ఇది అన్నాడు అనేది మళ్ళీ తీసుకొని పోతున్నారు. ఇక వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నాం. మాకు కాంగ్రెస్ పార్టీ తోటి ఎలాంటి విభేదాలు లేవు. మాకు బీఆర్ఎస్ పార్టీలో మరి అరెకపూడి గాంధీ అనేటాయనే ఏంటిది బీఆర్ఎస్ఆ కాంగ్రెసా మాకు క్లారిటీ కావాలి. కాంగ్రెస్ పార్టీతోటి మాకు ఎట్లాంటి ఏంటి అంటే ఫైటింగ్ ఏంటంటే 6 గ్యారంటీలను చేస్తా అని చెప్పారు.
ప్రజల సమస్యలపై పోరాటం.
ప్రజా సమస్యలపై పోరాడమే 6 గ్యారంటీలు 420 హామీలను నెరవేర్చేదాకా అడుగడుగునా పోరాడుతూనే ఉంటాం. ప్రజాక్షేత్రంలో ప్రజల కొరకు కొట్లాడుతూనే ఉంటాం. ప్రతిపక్ష హోదా ఇచ్చిండ్రు, ప్రతిపక్ష పాత్రనే పోషిస్తాము.
Okay, thank you.
Okay, జై తెలంగాణ.
చూశారు కదా, రాష్ట్రంలో శాంతి భద్రతలు అయితే క్షీణించాయని చెప్పేసి అయితే బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. ఎందుకంటే అరెకపూడి గాంధీ అనుచరులు కౌశిక్ రెడ్డి ఇంటి లోపలి చొచ్చుకొచ్చి అయితే దాడి చేశారు. ఈ నేపథ్యంలో పోలీసుల వైఫల్యం అయితే స్పష్టంగా కనిపిస్తుందని చెప్పేసి అయితే బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.